హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో బాదం పప్పుతో స్వీట్ చేశానండి. సో బాదం పప్పులు మనకి నానబెట్టుకునే టైం లేదు అనుకున్నప్పుడు ఇలా ఒకరోజు మనం స్వీట్ చేసుకొని డైలీ స్నాక్స్ రూపంలో ఈజీగా తినేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి. సో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకున్నాను. అందులో ఒక కప్పు బాదంని కడిగి ఆరబోసానండి. ఆరపోసిన వాటిని నేను ఫ్రై చేస్తున్నాను. ఇలా రావాలి, కొంచెం కలర్ మారాలి. సో వేగిన తర్వాత తీసి పెట్టేస్తున్నాను. అందులోనే ఒక కప్పు బాదంకి ఒక కప్పు బెల్లం అండి, అది కూడా వేసేసుకొని బెల్లం తురిమేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరగపెట్టుకొని వడపోసేసుకొని
ఉండపాకం రావాలి.
ఇలా మనకంటే ఉండలాగా రావాలన్నమాట. చూడండి, వచ్చింది, పాకం వచ్చింది. సో లేట్ చేయకుండా ఇందులో బాదం పప్పు, వేయించిన బాదం పప్పుల్ని వేసేసుకొని కలిపేసుకోవాలి. సో ఇందులో వేయించిన బాదం పప్పును వేసి కలిపేసుకుంటున్నాను. ఒక నిమిషం అలానే కలిపేసుకుంటూ ఉండాలండి. పాకమంతా బాదం పప్పులు పట్టేలాగా కలుపుకుంటూ ఉండాలి. సో నేను ఒక ఆపేస్తున్నానండి స్టవ్. నేను ఒక ప్లేట్ తీసుకొని అందులో గీ రాసి పెట్టాను. ఇందులో బానట్లో ఉండేది కూడా అందులో వేసేసి ఆరపెట్టేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ విడదీసేయాలండి, లేదంటే అతుక్కొని పోతాయి. సో నేను ఇట్లా అన్నీ విడదీసేస్తున్నాను. కొంచెం టైం పడుతుంది కానీ చాలా చాలా బాగుంటుందండి మనకు తినడానికి. అసలు పక్కన పెట్టుకొని బాదం పప్పులు తినేస్తూ ఉంటాం అలాగా. చాలా చాలా బాగుంటుంది స్వీట్. సో బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఎన్ని తిన్నా మనకి ఏం అనిపించదు, చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది కదా. సో ఇది చూడండి, అవి కూడా అట్లా విడదీసుకున్న తర్వాత ఒక వన్ అవర్ అలా గాలికి ఫ్యాన్ ఫ్యాన్ గాలికి ఆరిపోతే ఇలా వచ్చేస్తాయండి. చూడండి ఎంత విడివిడిగా ఎంత బాగా వచ్చాయో. సో మనం ఇవి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే డైలీ స్నాక్స్ రూపంలో ఈవినింగ్ పిల్లలకి కానీ మనమైనా హ్యాపీగా తినేయచ్చు. సో వీడియో నచ్చిందా అండి మీకు? రెసిపీ ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ బటన్ ఉంటుందండి, అది నొక్కడం మర్చిపోవద్దు. Thank you for watching.